ఆంధ్రప్రదేశ్ బీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ వారు జూన్ రెండవ తేదీన రాష్ట్ర స్థాయి ఉచిత మోడల్ లా సెట్ పరీక్ష నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ ఎన్ సీనయ్య సాగర్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ నక్కల నాగరాజు యాదవ్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఉచిత మోడల్ ఆ, సెట్ పరీక్ష రాష్ట్రంలో గుంటూరు, శ్రీకాకుళం, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, అనంతపురం పట్టణములలో ఉదయం పది గంటల నుండి పదకొండు ముప్పై గంటల వరకు ఆ, పరీక్ష నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. నెల్లూరు నగరం పొదలకూరు రోడ్డు మూడో అడ్డ road Little Birds English medium high school నందు పరీక్ష ఆ, రా అభ్యర్థులు పాల్గొని రాయాలని కోరారు. ఈ సమావేశంలో అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ సీనయ్య సాగర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కల నాగరాజు యాదవ్, జిల్లా అధ్యక్షులు పివి ప్రసాదరావు, జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ షేక్ బాబా, సెక్రటరీ శ్రీ వెంకటరమణయ్య మరియు షేక్ షఫీ పాల్గొన్నారు.
పోరాటాలు చేసి వంద కోట్లు ఇచ్చేటట్టు కూడా గవర్నమెంట్తో నేను ఏర్పాటు చేశాము. తర్వాత ఏపీబీసీ అడ్వకేట్స్ కాకుండా మతాల కులాలకు అతీతంగా ఈ యొక్క లాయర్స్ కాగా కావాలనుకున్న ఆసక్తి గల ప్రతి ఒక్కరికి కూడా రేపు జరగబోయేటువంటి రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగున జరగబోయేటటువంటి ఉచిత మోడల్ లా టెస్ట్ కొరకు మేము పొదలకూరు రోడ్లో మూడో క్రాస్ రోడ్డు ఉన్నటువంటి birds little birds English medium school నందు ఏర్పాటు చేశాము. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేసే చేయాలని కోరుతున్నాము. ఈ యొక్క ఈ టెస్టే కాకుండా అడ్వకేట్స్కి ఏపీపీగా అపేర్ అయ్యే వాళ్ళ కోసం కూడా మోడల్ టెస్టు, తర్వాత జూనియర్ సివిల్ జడ్జిగా అటెండ్ అయ్యే వాళ్ళ కోసం కూడా మేము యొక్క మోడల్ టెస్ట్ను కండక్ట్ చేస్తాము. మేము ఈ విధంగా రెండు వేల పదహారు నుంచి ఇప్పటి వరకు కూడా క్రమం తప్పకుండా చేస్తున్నాము. ఇప్పుడు మన రాష్ట్రంలో చూసినట్లయితే గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో రేపు రెండో తారీఖు అంటే రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన పది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు జరుగుతుంది. ఈ యొక్క పేపర్లో పేపరు నూట ఇరవై మార్కులకు ఉంటుంది. అందులో జనరల్ నాలెడ్జ్ ముప్పై మార్కులు, కరెంట్ అఫైర్స్ ముప్పై మార్కులు, మరి లీగల్ యాప్టిట్యూడ్ వచ్చి అరవై మార్కులు, మొత్తం నూట ఇరవై మార్కులు. మొత్తం పదిన్నర పది నుంచి పదకొండున్నర వరకు జరుగుతుంది. ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుల మత ప్రాతిపదిక లేకుండా, కులాతీతంగా, వర్ణాతీతంగా అందరు కూడా ఆసక్తి ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అటెండ్ అయ్యి ఈ యొక్క ఎగ్జామినేషన్ జయప్రదం చేయాలని కోరుకుంటున్నా కోరుకుంటున్నాము. అది కూడా కాకుండా జూనియర్ అడ్వకేట్స్ పాపం అడ్జస్ట్ కావాలంటే కష్టంగా ఉంది. అందువల్ల ఏంటంటే మేమంతా కూడా పోరాటం చేసి వారికి ఐదు వేలకు నెలకు ఐదు వేలు చొప్పున గవర్నమెంట్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా ఏ ఏ సమస్య వచ్చినా కానీ కూర్చొని పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకొని జై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
సార్, ఇప్పుడు జూనియర్ అడ్వకేట్స్కి ఐదు వేల రూపాయలు అంటున్నారు కదా సార్, అది ఎలా ఇస్తున్నారు సార్ ప్రజెంట్?
ఎలా ఇస్తారంటే ప్రతి జీపీ దగ్గర కానీ ఏపీపీ దగ్గర కానీ అసిస్టెంట్స్గా తీసుకొని వీళ్ళకి వర్క్లో తర్ఫీదు ఇస్తూ ఆ వర్క్ చేసి వర్క్ నేర్చుకుంటున్న దానికి గాను వీళ్ళకి ఆర్థిక సహాయంగా గవర్నమెంట్ ఐదు వేల రూపాయలు నెల నెల ఇస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ నెల్లూరులో నెల్లూరు జిల్లా వరకు ఎంతమందికి ఇస్తుందండి?
సుమారు దాదాపు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంది. బీసీ అడ్వకేట్స్ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తుంది ఇప్పటి వరకు కూడా.
ఓకే ఓకే
ఎస్సీ ఎస్టీకి separate, S C S T B C వీళ్ళకి ఇస్తూ ఉంది. కానీ దీని వరకు మాత్రం ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తుంది.
ఇప్పటివరకు ఎంత ఫండింగ్ వచ్చింది, ఎంతవరకు ఎక్స్పెండిచర్ చేశారు, ఎంతవరకు ఖర్చు పెట్టారు?
ఫండింగ్ కాదు, ఫైవ్ థౌజండ్ పర్ హెడ్. ఎంతమంది ఉంటే ఎలిజిబిలిటీ ఉంటే అంతమందికి ఇస్తూ ఉన్నారు.
Okay sir, thank you sir.
A P B C Advocates Association state vice president. B C advocates మరియు అన్ని వర్గాల ప్రజల అడ్వకేట్స్ యొక్క సమస్యల పరిష్కారం కోసంగా ఈ ఆర్గనైజేషన్ మేము స్థాపించడం జరిగింది. ఈ ఆర్గనైజేషన్ ప్రధానంగా ఎవరైతే ఈ ప్రొఫెషన్లోకి వస్తున్నారో అడ్వకేట్స్, వాళ్ళ వాళ్ళ మెరుగుపరిచి వాళ్ళ ప్రొఫెషన్లో తర్బీదు ఇచ్చేదానికి, వచ్చే ఆస్ లా టెస్ట్ ఎవరైతే రాస్తారో వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఉచితంగా మోడల్ టెస్టులు కండక్ట్ చేసే దానికోసంగా మేము ఈ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసాము. అందులో భాగంగా క్రమం తప్పకుండా రెండు వేల పదహారు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్ మేజర్ సిటీస్లో కూడా ఈ ఎగ్జామ్స్ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తున్నాము. అందులో భాగంగా రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున నెల్లూరు పొదలకూరు రోడ్లోని లిటిల్ బర్డ్స్ హై స్కూల్ నందు ఈ ఎగ్జామ్ ఉచితంగా కుల మతాలకు అతీతంగా ఎటువంటి ప్రవేశ రుసుము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా మేము అవకాశం ఇస్తున్నాము. ఎవరైనా కూడా ఈ టెస్ట్లో పాల్గొనదలిచిన వారు ఈ మేము ప్రెస్ నోట్లో మా నెంబర్లు ఇచ్చాము. ఆ నెంబర్లకి వాళ్ళు కాల్ చేసి వాళ్ళ పేర్లు నమోదు చేసుకొని వాళ్ళు ఉచితంగా రాయొచ్చు. వాళ్ళ దగ్గర ఎటువంటి రుసుము వసూలు చేయబడదు. వాళ్ళు ఈ ఎగ్జామ్ రాసుకొని తర్ఫీదు పొంది వాళ్ళు ఎగ్జామ్ రాసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు ఎర్ల వెంకటరమణయ్య, జిల్లా బీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు నెల్లూరు నగరంలోని జర్నలిస్ట్ భవనం నందు A P B C Advocates Association vice president Nakka Sena Sagar, state general secretary Nakkala Nagaraj Yadav ఆధ్వర్యంలో జర్నలిస్ట్ భవనం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జూన్ రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఉచిత మోడల్ లా సెట్ను నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా వల్లభ కృష్ణ గారి ఆధ్వర్యంలో వివిధ జిల్లాల్లో మోడల్ లా సెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నెల్లూరులోని పొదలకూరు రోడ్డు ఆ, Little Birds English Medium High School నందు రెండో తేదీ మోడల్ లా సెట్ ప్రతి ఒక్కరు ఆసక్తి గల అభ్యర్థులందరూ హాజరయ్యి న్యాయ విద్యను అభ్యసించేందుకు మీకు ఎల్లవేళ బీసీ అడ్వకేట్స్ అసోసియేషన్ పూర్తిగా సహకారం ఉంటుందని మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.